హల్లెలూయా! దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక. మొదటి సమూయేలు గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయము ఇరవై ఐదవ వచనంలో మనం చూసినట్టయితే, నీవు ఘనకార్యములు పూనుకొని విజయము నందుదువుగాక అని చెప్పి వ్రాయబడిందండి. ఆమేన్. హల్లెలూయా! అవునండి, ఎవరైతే దేవుని నమ్ముకునే వారిగా ఉంటారో, దేవుణ్ణి ఆశ్రయించే వారిగా ఉంటారో, దేవుని కట్టడలను, దేవుని ఆజ్ఞలను తూచా తప్పకుండా పాటించి నెరవేర్చే వారిగా ఉంటారో, వారి జీవితంలో వారు ఘనకార్యములు పూనుకొని విజయం పొందుకుంటారని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇక్కడ మనం చూసినట్టయితే దావీదు గారు దేవుని యందు ఎంతో భయభక్తులు కలిగిన వ్యక్తి అండి. దేవుని ఆజ్ఞలను, దేవుని కట్టడలను పాటించి నెరవేర్చిన వ్యక్తి. కాబట్టి దావీదు గారికి దేవుడు తోడుగా ఉండి ఆయన ఘనకార్యములు పూనుకొని విజయం నొందేలాగా దేవుడు అతన్ని వర్ధలింపజేశాడు. కాబట్టి ఈరోజు నీ జీవితంలో కూడా నీవు ఘనకార్యములు పూనుకొని విజయం నొందాలని చెప్పి దేవుడు ఆశపడుతున్నాడండి. కాబట్టి నీవు దేవుని యందు భయభక్తులు కలిగి ఎప్పుడైతే ఆయనను ఆశ్రయించి ఆయన కట్టడలను, ఆయన విధులను అనుసరించి నడిచేవారిగా ఉంటామో, అప్పుడు దేవుడు నీకు తోడుగా ఉంటాడు. కాబట్టి నువ్వు ఎటువంటి కార్యము ప్రారంభించినప్పటికీ, ఏ పని చేసినప్పటికీ అందులో నీవు విజయం పొందుకుంటావని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. హల్లెలూయా.